అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా నెలకొన్నటువంటి తీవ్ర ఉద్రిక్తతకైతే ఈరోజు tdp అధ్యక్షులు చంద్రబాబు గారు అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వీరిరువురు కలిసి తెరదించడం జరిగింది. ఇప్పటి వరకు ycp ఎన్ని కుట్రలు పన్నినా కుతంత్రాలు పన్నినా వారి యొక్క పొత్తును మాత్రం చెడగొట్టలేకపోయింది. తాజాగా ఈరోజు జనసేన ఎన్ని స్థానాలలో పోటీ చేయబోతుందనే విషయం మీద కూడా చాలా స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అలాగే మూడు పార్లమెంటు స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. ఆ ఇరవై నాలుగులో ఆల్రెడీ ఒక ఐదు స్థానాలను పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి తొంభై నాలుగు మంది అభ్యర్థులతో ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తంగా నూట పద్దెనిమిది మందితో విడుదల చేయాలని చూశారు. అందులో కొన్ని పేర్లను అయితే త్వరలోనే ప్రకటించనున్నారు. నూట పద్దెనిమిది మందిలో తొంభై నాలుగు పేర్లను స్వయంగా చంద్రబాబు గారే ప్రకటించడం జరిగింది. ఇందులో పెద్దగా మిరాకిల్స్ అయితే ఏం జరగలేదు. బట్ మొట్టమొదటిసారిగా ఆ మహాసేన రాజేష్ కానివ్వండి, కొలికపూడి శ్రీనివాస్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సీట్లు కేటాయించడంతో తెలుగుదేశం పార్టీ దళితులకు పెద్దపీట వేసిందని చెప్పి మనకు అర్థమవుతుంది. గతంలో ఇదే మహాసేన రాజేష్ని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవడం కోసం వాడుకుని తర్వాత ఆ వెన్నుపోటు పొడిచాడు. కానీ చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఆదుకుని ఈరోజు టికెట్ ఇచ్చి రేపు అసెంబ్లీకి పంపబోతున్నారు. అది దళితుల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. ఇక ఈ సీట్ల విషయానికి వచ్చేటప్పటికి ఏ ఏ సీట్లలో పోటీ చేయబోతున్నారు, ఎవరెవరు అనేది కూడా మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇది tdp జనసేనకి సంబంధించి ఉమ్మడి అభ్యర్థుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఆ సీట్లు. మనం ఇచ్చాపురం నుంచి కనుక మనం తీసుకుంటే ఇచ్చాపురం వచ్చేటప్పటికి బెందాలం అశోక్, అలాగే టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమారు, అలాగే రాజాం వచ్చేటప్పటికి కోండ్రు మురళీమోహను, కురుపాం వచ్చేటప్పటికి తొయ్యాక జగదీశ్వరి, అలాగే పార్వతీపురం వచ్చేటప్పటికి ఆ విజయ్ బోనెల, అలాగే సాలూరు వచ్చేటప్పటికి గుమ్మడి సంధ్యారాణి, ఆ బొబ్బిలి వచ్చేటప్పటికి మనం బేబీ నాయుడు బేబీ నాయనగా చెప్తున్నాం రంగారావు గారు, అలాగే ఆ గజపతి నగరం వచ్చేటప్పటికి ఆ కొండపల్లి ఆ శ్రీనివాసు, విజయనగరం వచ్చేటప్పటికి ఆ పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజుకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక విశాఖ ఈస్ట్ వచ్చేటప్పటికి వెలగపూడి రామకృష్ణ బాబు, అలాగే విశాఖ వెస్ట్ వచ్చేటప్పటికి పీజీవీఆర్ నాయుడు అంటే మనం గణబాబుగా చెప్తాం, అలాగే అరకు వ్యాలీ వచ్చేటప్పటికి ఆ సిఆర్ దొన్నదొర, అలాగే పాయకరావుపేట వచ్చేటప్పటికి ఆ వంగలపూడి అనిత tdp మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు, అనితకైతే ఆ సీటు కేటాయించడం జరిగింది. ఇక ఆ నర్సీపట్నం వచ్చేటప్పటికి చింతకాయల అయ్యన్నపాత్రుడు, అలాగే తుని వచ్చేటప్పటికి ఆ యనమల దివ్య, పెద్దాపురం వచ్చేటప్పటికి నిమ్మకాయల ఆ చినరాజప్ప, అనపర్తి నల్లిమిల్లి రామ రామకృష్ణారెడ్డికి, అలాగే ఆ ముమ్మిడివరం వచ్చేటప్పటికి దంట్ల సుబ్బరాజు, అలాగే గన్నవరం పి గన్నవరం వచ్చేటప్పటికి సిరిపల్లె రాజేష్ కుమార్, మహాసేన రాజేష్కి అయితే పి గన్నవరం నుంచి అయితే సీటు కేటాయించడం జరిగింది, మనందరికీ తెలిసిన వ్యక్తి. ఇక కొత్తపేట వచ్చేటప్పటికి బండారు సత్యానందరావు, అలాగే మండపేట వచ్చేటప్పటికి వేగుళ్ల జోగేశ్వరరావు, రాజమండ్రి సిటీ వచ్చేటప్పటికి ఆదిరెడ్డి వాసు, అలాగే జగ్గంపేట వచ్చేటప్పటికి జ్యోతుల వెంకటప్పారావు, అంటే జ్యోతుల నెహ్రూకి అయితే జగ్గంపేట టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆచంట వచ్చేటప్పటికి ఆ పితాని సత్యనారాయణ, పాలకొల్లు వచ్చేటప్పటికి నిమ్మల రామానాయుడు, ఉండి ఆ మంతెన రామరాజు, అలాగే తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బడేటి రాధాకృష్ణ, అలాగే చింతలపూడి సొంగ రోషన్, అలాగే తిరువూరు వచ్చేటప్పటికి ఆ కొలికపూడి శ్రీనివాసరావు, కొలికపూడి శ్రీనివాసరావుకి అయితే ఆ తిరువూరు సీట్ని అయితే ఈసారి కేటాయించడం జరిగింది. ఇక నూజివీడు వచ్చేటప్పటికి కొలుసు పార్థసారథి, అలాగే గన్నవరం వచ్చేటప్పటికి యార్లగడ్డ వెంకట్రావు, మనందరికీ తెలిసిందే ఇటీవల tdp లో చేరినటువంటి నేత. ఇక గుడివాడ వచ్చేటప్పటికి వెనిగండ్ల రాము, కొడాలి నానికి వ్యతిరేకంగా ఆ వెనిగండ్ల రాముని అయితే నిలబెట్టడం జరిగింది. ఇక పెడాన కాగిత కృష్ణప్రసాద్, అలాగే మచిలీపట్నం కొల్లు రవీంద్ర, అలాగే పామర్రు వర్ల కుమార్ రాజా, అలాగే విజయవాడ సెంట్రల్ వచ్చేటప్పటికి బోండా ఉమా, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, అలాగే నందిగాం వచ్చేటప్పటికి ఆ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట వచ్చేటప్పటికి శ్రీరామ్ జో రామ్ రాజగోపాల్ తాతయ్య, అలాగే ఆ తాడికొండ ఆ తాడికొండ వచ్చేటప్పటికి తెనాలి శ్రావణ్ కుమార్కి అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రస్తుతానికి ఉండవల్లి శ్రీదేవికి అయితే ఇస్తారని చెప్పి అందరూ భావించారు, కానీ ఆ తెనాలి తెనాలి శ్రావణ్ కుమార్కే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆ మంగళగిరి నారా లోకేష్, నారా లోకేష్ యాజ్గా మంగళగిరి నుంచే పోటీ చేస్తున్నారు. ఇక పొన్నూరు వచ్చేటప్పటికి ధూళిపాళ్ళ నరేంద్ర, అలాగే వేమూరు వచ్చేటప్పటికి నక్కా ఆనందబాబు, ఆ రేపల్లి వచ్చేటప్పటికి అనగాని సత్యప్రసాద్, బాపట్ల వచ్చేటప్పటికి ఆ వేగి వేగిసాన ఆ నరేంద్ర వర్మ, అలాగే ఆ ప్రత్తిపాడు వచ్చేటప్పటికి బోర్ల ఆ రామాంజనేయులు, అలాగే చిలకలూరిపేట ఆ ప్రత్తిపాటి పుల్లారావు, విడదల రజని నియోజకవర్గం ఇప్పుడు ఆవిడ మారిపోయింది అనుకోండి. ఆ సత్తెనపల్లి వచ్చేటప్పటికి కన్నా లక్ష్మీనారాయణ, మాజీ బీజేపీ అధ్యక్షుడైనటువంటి ఆ కన్నా లక్ష్మీనారాయణకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇంకా కొన్ని ప్రాంతాలు మనం పరిశీలిస్తే ఆ వినుకొండ వచ్చేటప్పటికి జీవి ఆంజనేయులు, అలాగే మాచర్ల వచ్చేటప్పటికి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి, అలాగే ఎర్రగొండపాలెం వచ్చేటప్పటికి గూడూరి ఎరిక్షన్ బాబు, అలాగే పరచూరు వచ్చేటప్పటికి ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమారు, అలాగే సంతనూతలపాడు వచ్చేటప్పటికి ఆ బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమారు, అలాగే ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు, అలాగే కొండేపి వచ్చేటప్పటికి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే బాలా వీరాంజనేయ స్వామికి, అలాగే ఆ కనిగిరి వచ్చేటప్పటికి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, అలాగే కావలి వచ్చేటప్పటికి Kavya Krishna Reddy, Nellore city Narayana ex minister నారాయణకి అయితే నెల్లూరు సిటీ కేటాయించారు. ఇక నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అయితే నెల్లూరు రూరల్ ఇచ్చారు, వైసీపీ నుంచి వచ్చినటువంటి నేత. ఇక గూడూరుకు వచ్చేటప్పటికి ఆ పాసం సునీల్ కుమారు, అలాగే సూళ్లూరుపేట వచ్చేటప్పటికి నెలవేల విజయశ్రీకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఉదయగిరి వచ్చేటప్పటికి కాకర్ల సురేష్, అలాగే కడప వచ్చేట ఆ కడప వచ్చేటప్పటికి ఆ మాధవి రెడ్డి, అలాగే రాయచోటి వచ్చేటప్పటికి ఆ మండిపల్లి ఆ రాంప్రసాద్ రెడ్డి, అలాగే పులివెందుల ఆ బీటెక్ రవి మారిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అంటే బీటెక్ రవికి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆ మైదుకూరు వచ్చేటప్పటికి పుట్టా సుధాకర్ యాదవ్, అలాగే ఆ టీటీడీ ఎక్స్ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇక ఆళ్లగడ్డ అయితే భూమా అఖిల ప్రియకి ఈసారికి అయితే కేటాయించడం జరిగింది. ఇక శ్రీశైలం వచ్చేటప్పటికి బుద్ధా రాజశేఖర్ రెడ్డి, అలాగే కర్నూలు వచ్చేటప్పటికి టీజీ భరత్, పాణ్యం వచ్చేటప్పటికి గౌరు చరితారెడ్డి, అలాగే నంద్యాల వచ్చేటప్పటికి ఎన్ఎండి ఫరూక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక బనగానేపల్లి వచ్చేటప్పటికి బీసీ జనార్దన్ రెడ్డికి అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరికొన్ని స్థానాలు కూడా ఒకసారి చూద్దాం. ఇక డోన్ వచ్చేటప్పటికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి కేటాయించారు. ఇక పత్తికొండ వచ్చేటప్పటికి కేఈ శ్యాంబాబు, అలాగే కోడుమూరు వచ్చేటప్పటికి బొగ్గుల దస్తగిరి, అలాగే రాయదుర్గం వచ్చేటప్పటికి కాల్వ శ్రీనివాసులు, ఉరవకొండ వచ్చేటప్పటికి పయ్యావుల కేశవ్, అలాగే తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డికి అయితే ఈసారి అయితే సీట్ ఇవ్వడం జరిగింది. ఇక సింగనమల వచ్చేటప్పటికి బండారు శ్రావణికే సీట్ అయితే కేటాయించారు. ఇక కళ్యాణదుర్గం వచ్చేటప్పటికి అమిలినేని సురేంద్రబాబు, అలాగే రాప్తాడు వచ్చేటప్పటికి పరిటాల సునీత పరిటాల సునీతకి అయితే కేటాయించారు. ఇక మడకశిర వచ్చేటప్పటికి ఎంఈ సునీల్ కుమారు, అలాగే హిందూపురం నందమూరి బాలకృష్ణ, ఇక పెనుగొండ వచ్చేటప్పటికి సవితకైతే కేటాయించడం జరిగింది. ఇక తంబలపల్లి వచ్చేటప్పటికి జయచంద్రారెడ్డి, అలాగే పీలేరు వచ్చేటప్పటికి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, అలాగే నగరి వచ్చేటప్పటికి గాలి భానుప్రకాష్, రోజాకి యాంటీగా గాలి భానుప్రకాష్ అయితే పోటీ చేయడం జరుగుతుంది. ఇక గంగాధర నెల్లూరు వచ్చేటప్పటికి విఎం థామస్, అలాగే చిత్తూరు వచ్చేటప్పటికి గురజాల జగన్మోహన్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆ పలమనేరు వచ్చేటప్పటికి ఎన్ అమర్నాథ్ రెడ్డి, అలాగే కుప్పం నారా చంద్రబాబు నాయుడు. సో మొత్తంగా తొంభై నాలుగు మంది అభ్యర్థులను అయితే చంద్రబాబు గారు ప్రకటించడం జరిగింది. ఇందులో అన్నీ కూడా tdp కి కష్టపడిన వారికే దాదాపుగా సీట్లు కేటాయించారు. ఎక్కడైనా ఒకటి అరా అసంతృప్తులు ఉంటే ఉండొచ్చు, కానీ తొంభై తొమ్మిది శాతం మాత్రం క్లీన్ చిట్గానే ఇవ్వటం అయితే జరిగింది. ఇక మొట్టమొదటిసారిగా మహాసేన రాజేష్ కానివ్వండి, కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళందరినీ కూడా ఈసారి అసెంబ్లీకి పంపడానికి చంద్రబాబు గారు పూనుకున్నారు. అంటే దీన్ని బట్టి ఒకటి అర్థమవుతుంది, పార్టీ కోసం కష్టపడిన వారికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఆ స్థానం అయితే ఉంటుంది. ఈసారి మొత్తంగా ఇరవై మూడు మంది నూతనంగా పోటీ చేయబోతున్నారు. అంటే చూడండి, ప్రకటించిన తొంభై నాలుగు సీట్లలో ఇరవై మూడు మంది ఫస్ట్ టైం పోటీ చేసే వాళ్ళే ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ కష్టపడిన వారికి ఏ విధంగా పెద్దపీట వేస్తుంది అనేది దీనికి ఒక నిదర్శనం. ఏది ఏమైనా జనసేన tdp ప్రభంజనంలో వచ్చే ఎన్నికల్లో ycp కొట్టుకుపోవడం మాత్రం ఖాయంగా కనపడుతుంది.